Hello guys, welcome back to our YouTube channel Sweety Cherry Vlogs. అందరు friends, మేమైతే మంచుకున్నాం. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, ఈరోజు
అందరికీ హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. చెప్పు.
ఈరోజు అయితే శివరాత్రి కదా, అందుకే మేమైతే గుడికి అయితే వెళ్తున్నాము. వాడు చూడండి.
ముందుగా అయితే అందరికీ హ్యాపీ శివరాత్రి.
ముందుగా అయితే అందరికైతే హ్యాపీ శివరాత్రి. సరిగా చూడండి.
చెప్పు సరే.
ఇంకా అమ్మమ్మ హ్యాపీ శివరాత్రి చెప్పు.
Hi, happy Shivaratri.
Friends, మేమైతే ఇప్పుడైతే వెళ్తున్నాము. మహా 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 మహాశివరాత్రి. ఇప్పుడు మేమైతే బయటికి అయితే వచ్చేసినాం.
ఆన్ చేయి.
ఆన్ చేసినాం, మాట్లాడు.
అయ్యో, అందరికీ హ్యాపీ శివరాత్రి ఫ్రెండ్స్. మేమైతే ఇప్పుడు గుడికి అయితే పోతున్నాము. చూడండి. చెప్పు స్వీటీ, హ్యాపీ శివరాత్రి.
ఫ్రెండ్స్ అందరికైతే హ్యాపీ శివరాత్రి. ఇప్పుడు మేమైతే వెళ్తున్నాము.
మీరు ఉండరు ఈడ స్వీటీ, నాన్న చేస్తాడు. మరి పోతుండే తీసుకు. బాయ్
బాబా అయిపోతున్నాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు గుడికి అయితే పోతున్నాము. మా మా అన్న వచ్చిండు, మా అన్న వచ్చిండు. పాల ప్యాకెట్ తీసుకుంటారా? తీసుకోవాలి.
వేసుకున్నావా? సరిపోయిందా? సూపర్ ఉందా?
స్వీటీ.
ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం.
బిఎం రెడ్డిలో సోమనాథం టెంపుల్, శివుని టెంపుల్కి వెళ్తున్నాము.
నా దూరం వెళ్ళిపోతాం.
ఆడికే ఆడికి పోయినాకైతే చూపిస్తాము.
బిఎం రెడ్ అంటే నాకు తెలియదు.
గడ్డ ఇక్కడ తీసుకున్నావా పాలు?
ఫ్రెండ్స్ స్మార్ట్ శంకర్
ఫ్రెండ్స్ ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసినాం. బండా ముందర ఉంటుంది ప్లేస్ లేదా? ముందర మస్తుగా ఉంటుంది. ఫ్రెండ్స్ టెంపుల్కి అయితే వచ్చేసినాము. పైకి ఎక్కాలి ఇప్పుడు. పార్కింగ్ బండ్లు ఇక్కడనే పార్క్ చేయాలంట. ఇంత కాదు, ఇంకా పైకి పోవాలిగా.
ఓన్లీ సగమే ఉంది కదా.
సగం ఎందుకుంది? ఈడ పెట్టరాదు ఈడ.
స్వామి టెంపుల్ పోదాం. స్వామి టెంపుల్
పార్కింగ్, బండ్లు పార్కింగ్. వచ్చేసాం గుడికైతే. వస్తుండ ఆడంగా వస్తుంది. ప్రసాదం నెక్స్ట్ ఇయర్ ఎందుకు కట్టాలి? ఇయరేనా ఫ్రెండ్స్? ఇక్కడ ప్రసాదం అయితే ఫ్రూట్స్ కూడా ఇస్తారు ఫాస్టింగ్ ఉన్న వాళ్ళకి. కానీ నేనైతే లేను, కానీ తీసుకున్నాను. సౌండ్కి వాయిస్ వినిపిస్తుందో లేదో కదా. ఎవరు చెర్రీ అయితే ఇప్పుడు వచ్చింది.
ఏ కింద కింద పడుతున్నాయి.
పీకేసుకొని వచ్చిండు. పీక
ఏ లైట్ ఏం
అన్న వాళ్ళైతే ఇప్పుడు వస్తున్నారు.
నీలన్ లైట్
ఇప్పుడు పైకి ఎక్కుతున్నాము. ఇందాక అన్న వాళ్ళ కోసం ఆయన వాయిస్ వినిపిస్తుందో లేదో. ఇగో నీళ్ళని కూడా వస్తుంది చూడండి మా అమ్మ.
ఏడు
నీళ్ళు అదో
పా.
ఏ ముళ్ళు ఉండగల.
ఏ చెర్రీ చిన్న చూసి చూసినాడు.
మొత్తం అలానే కళ్ళ పోతే దయ్యాలు ఉంటాయి.
ఓం నమో భగవతే సోమనాథాయ.
నాథాయ సోమనాథాయ సోమనాథాయ.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము పైకి అయితే ఎక్కినాం, కిందికి దిగుతున్నాం దర్శనం కావడానికి. అక్కడ సాంగ్స్ పెట్టిర్రు, అందుకే తర్వాత వాయిస్ ఓవర్ ఇస్తున్నాం. స్టెప్స్ దిగిన తర్వాత గుళ్ళోకి వెళ్ళాలి. స్టెప్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం ముందుకు వెళ్ళంగానే పైకి ఎక్కాలి. మళ్ళీ కొబ్బరికాయలు అయితే కిందనే కొడతారంట, కింద కొట్టేసినాం మేము. ఇప్పుడు మళ్ళీ పైకి శివలి శివయ్య దగ్గరికి వెళ్ళాలి. చూడండి ఫ్రెండ్స్ ఎంత పబ్లిక్ వచ్చారు, బాగా వచ్చారు జనాలు అయితే. స్వీట్ నేను పాలు పెరుగు అయితే పోస్తున్నాం, పూలు పడతలేవు పైన, కిందికి వచ్చేస్తున్నాయి.
జరంటే షర్ట్ కనుక్కుంటే మంట కాదు బొబ్బిరాలు. మమ్మీ ఓరేమన్నా కంటలో కాదు బొబ్బిరు కదక్క. మాకు టైం వస్తుంది.
ఇక్కడైతే కింద అయితే ప్రసాదాలు పెడుతుర్రు ఫ్రెండ్స్. పులిహోర, పెరుగన్నం పెడుతుర్రు ప్రసాదాలు అయితే. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. కిందికి అయితే వచ్చేసినాము. చూడండి, ఇక్కడ పిల్లలకైతే బొమ్మలు అయితే కావాలంట. పిల్లలకు బొమ్మలు తీసుకొని వెళ్ళిపోయాం. బొమ్మలు అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి,
చూపి
నేనైతే రోజు ఫోన్ మాట్లాడుతున్నా.
క్యారమ్ బోర్డు తీసుకున్నావా?
తీసుకో.
షర్టులు ఇంట్లో ఉన్నాయా?
ఇదంటే ఒకటి
షటిల్ ఇంట్లో పోతే మంచిగా ఆడుకోవచ్చు. షటిల్
ఇంట్లో ఉన్నాయి కదా, వేరే తీసుకోరా స్వీటీ.
అరే బాగా వంద రూపాయలు ఉన్నాయి. యాభై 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 యాభై.